గత 2-3 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్నారు. అర్జిత సెలవుల నగదు, గ్రాట్యుటీ, డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు వంటివి పేరుకుపోయాయి. వారి ఆర్థిక ప్రణాళికలను దెబ్బతీశాయి. అయితే నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభమైందన్న వార్త ఉద్యోగ వర్గాల్లో కొత్త ఆశలు రేకెత్తిస్తుంది. అసలు ఏ బకాయిలు చెల్లిస్తున్నారు, ఇంకా వేటికి నిరీక్షణ తప్పదు అనే వాస్తవ పరిస్థితులను వివరంగా విశ్లేషిస్తున్నామండి. ఇక పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఉద్యోగ సంఘాలు పలుమార్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి నారా లోకేష్, ఇతర ఉన్నతాధికారులను కలిసి వినతి పత్రాలు సమర్పించాయి. అయితే ఉద్యోగుల ఇబ్బందులను సానుకూలంగా విన్న ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బకాయిల విడుదలకు చర్యలు చేపట్టింది. ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా కొన్ని కీలక బకాయిలను క్లియర్ చేయడం ప్రారంభించింది. వాటిలో ప్రస్తుతం 2023 సంవత్సరంలో స్వచ్ఛంద పదవి విరమణ విఆర్ఎస్ తీసుకున్న వారికి, ముఖ్యంగా పోలీస్ శాఖ వంటి విభాగాల్లోని వారికి అర్జిత సెలవుల నగదును వారి ఖాతాలో జమ చేస్తున్నారు. అలాగే 2023 మార్చి, ఏప్రిల్ నెలల నుంచి వరుస క్రమంలో నెలల వారీగా ఈ చెల్లింపులు జరుగుతున్నాయి. అలాగే 62 సంవత్సరాలు పూర్తి చేసుకుని 2024లో పదవి విరమణ చేసిన వారికి ఇంకా ఈ మొత్తం జమ కాలేదు. 2023 బకాయిలు పూర్తి చేశాక 2024 వారికి కూడా ఇదే క్రమ పద్ధతిలో చెల్లించే అవకాశం ఉంది. అలాగే గత 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న GPF, APGLI బకాయిలను ప్రభుత్వం పూర్తిగా క్లియర్ చేసింది. గత ఏప్రిల్ నుంచి ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ చెల్లింపులు జరుగుతున్నాయి. అలాగే సిపిఎస్ ఉద్యోగులకు గత 18 నెలలుగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ వాటాను వారి ప్రాన్ ఖాతాలో జమ చేయడం పూర్తయింది. ఇది వారి పెన్షన్ నిధికి గణనీయమైన చేయూతనిస్తుంది. ఇక కొన్ని బకాయిలు క్లియర్ అవుతున్నప్పటికీ ఉద్యోగులు ఇంకా పలు కీలక ప్రయోజనాల కోసం ఎదురు చూస్తున్నారు. వాటిలో 2024లో పదవి విరమణ చేసిన చాలా మందికి గ్రాట్యుటీ ఇంకా అందలేదు. పదవి విరమణ చేసిన తర్వాత ఉద్యోగికి అందే అతిపెద్ద ఆర్థిక భరోసా ఇదే కావడంతో దీనిపై నిరీక్షణ కొనసాగుతుంది. అలాగే 2018 నుంచి రావాల్సిన పాత డిఏ బకాయిలతో పాటు ప్రభుత్వం ప్రకటించాల్సిన మరో 4 కొత్త డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే 11వ పీఆర్సీకి సంబంధించి బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. అంతేకాకుండా కొత్త పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగులు బలంగా కోరుతున్నారు. అలాగే 2020-21 మధ్యకాలంలో పదవి విరమణ చేసిన వారికి రావాల్సిన సరెండర్ లీవ్ డిఫరెన్స్ బిల్లులు సిఎఫ్ఎంఎస్ వద్దే నిలిచిపోయాయి. వాటికి ప్రభుత్వం అనుమతి ఇవ్వాల్సి ఉంది. ప్రభుత్వం దశల వారీగా బకాయిలను చెల్లించే ప్రక్రియను ప్రారంభించడం హర్షణీయం. ఇది ఉద్యోగులలో ప్రభుత్వం పట్ల విశ్వాసాన్ని పెంచుతుంది. అయితే చెల్లింపులు ఒక క్రమ పద్ధతిలో 2023, 24 అలా జరుగుతున్నందున తమకు ఇంకా డబ్బులు పడలేదని 2024లో రిటైర్ అయిన వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం మొదలైన ఈ సానుకూల ప్రక్రియను కొనసాగిస్తూ గ్రాట్యుటీ, డిఏ, పిఆర్సీ వంటి మిగిలిన బకాయిలను కూడా ఒక స్పష్టమైన కాలపట్టిక ప్రకారం విడుదల చేయాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు.
ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అభినందిస్తూనే మిగిలిన హామీలను కూడా నెరవేర్చాలని గుర్తు చేయడం ఉద్యోగ సంఘాల బాధ్యత. రాబోయే రోజుల్లో మిగిలిన బకాయిలపై కూడా ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేస్తుందని ఆశిద్దాం.